మాతా కీ మాతరం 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 వందే మాతరం.
ఆర్డర్. भारत माता की, भारत माता की, बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, भारत माता की, भारत माता की।
ఎమ్మెల్యే గారిని ఫ్లాగ్ హాస్టింగ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇంత పెద్ద
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. తహసీల్దార్ గారు మధుబాబు గారు, అదేవిధంగా వారి సిబ్బంది, ఇక్కడ విచ్చేసిన నాయకులు, అదేవిధంగా చిన్నారులు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం ప్రపంచంలోనే భారతదేశం. డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం మనం పోరాడి సాధించుకున్న ఈ స్వాతంత్రాన్ని మనం ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేనున దేశవ్యాప్తంగా కూడా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఒకప్పుడు భారతదేశం ఒక పేద దేశంగా ఉన్న భారతదేశం ఈరోజు ప్రపంచ దేశాల్లో పోటీ పడుతూ అభివృద్ధి చెందిన దేశంగా కూడా ఈరోజు తయారైంది. సో మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ కూడా చూస్తే అభివృద్ధిలో ఒకప్పుడు అగ్ర అగ్రగామిగా ఉండే ఆంధ్రప్రదేశ్ గత ఐదు సంవత్సరాలు చూస్తే అధోపాతాళానికి నెట్టబడింది. రాజధాని లేని రాష్ట్రంగా తయారైపోయింది, అభివృద్ధి లేని రాష్ట్రంగా తయారైపోయింది. సో జూన్ నాలుగున మనకు కూడా ఆంధ్రప్రదేశ్ కూడా ఒక రకమైన స్వాతంత్రం వచ్చినట్టే. ఎందుకంటే ఒక ఐదు సంవత్సరాల పరిపాలన ఆంధ్రప్రదేశ్ వ్యవస్థలన్నీ నిర్వీర్యమైన పరిస్థితుల్లో ఒక వ్యక్తి చేతిలో పడి వ్యవస్థలు నిర్వీర్యమైపోతే ప్రజాస్వామ్యం కూడా కూని అయిపోద్ది. సో అందుకే అందరం కూడా కలిసి పోరాడి మనం మరలా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళడానికి మనందరం కూడా కంకణం కట్టుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అందరూ కూడా కలిసి ఈ వ్యవస్థలన్నింటినీ కూడా మరలా మనం ఒక ట్రాక్లో తీసుకొచ్చి అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది ఈ ఆంధ్రప్రదేశ్ని. దానిలో భాగంగా మన గురజాల నియోజకవర్గాన్ని కూడా ఒకప్పుడు ఫ్యాక్షన్కి నిలయమైన గురజాల నియోజకవర్గం ఈరోజు అభివృద్ధి చెందిన నియోజకవర్గం కూడా తయారైపోయింది. ఈ ఐదు సంవత్సరాలు కూడా మనం ఎక్కడెక్కడైతే గత ప్రభుత్వం జరిగిన లోటుపాట్లు ఉన్నాయో వాటన్నిటిని కూడా సరి చేసుకొని సామాన్య ప్రజల చెంతకి పరిపాలన తీసుకువెళ్ళే విధంగా కూడా అందరం కూడా ప్రజాప్రతినిధులుగా మేము కానీ, అధికారులుగా మీరు కానీ, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ని కూడా మనం మెయింటైన్ చేస్తూ ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని వర్గాల ప్రజల సంక్షేమం ధ్యేయంగా మనం పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా చిన్నారులు ఒక ఉజ్వలమైన భవిష్యత్తు మీకు ఉంది. మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, అదేవిధంగా మీరు భవిష్యత్తులో ఒక మంచి ఆఫీసర్స్గా మీరు ఏం కోరుకుంటున్నారో భవిష్యత్తులో ఆ విధంగా మీరు తయారు కావాలి. ఆ తయారైనప్పుడే మీ తల్లిదండ్రుల కలలు ఆశయాలు నెరవేరుతాయి. చాలామంది ఈరోజు ఉన్నతమైన స్థానాల్లో ఉన్న వ్యక్తులు ఒక చిన్న కుగ్రామాల నుంచి వచ్చారు. మీరు చూడండి, భారత రాష్ట్రపతి ఎక్కడి నుంచి వచ్చి ఒక చిన్న గ్రామం నుంచి ఒక టీచర్గా వచ్చి రాష్ట్రపతి అయ్యారు. ఎంతోమంది పదవుల్లో ఉన్న వ్యక్తులు ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే. కాబట్టి పట్టుదల, కృషి ఉంటే మనం సాధించలేనిది ఏమీ లేదు. దయచేసి మీరు కూడా బాగా చదువుకొని ఉన్నతమైన స్థానాల్లో ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటూ మీ అందరికీ ఆశీస్సులు అందజేస్తూ, ఈ స్వాతంత్ర ఫలాలు అందరికీ అందే విధంగా కూడా మనందరం కలిసి కృషి చేద్దాం, ఒక భవిష్యత్తుని నిర్దేశించుకొని ముందుకెళ్దామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.